వినాయకుని నిమజ్జనం రోజున బాలాపూర్ గణేశుని లడ్డు పైనే ఆసక్తి. ఆ లడ్డు వేలంలో ఎంత ధర పలుకుతుంది అనే దానిపైనే సర్వత్రా ఉత్కంఠ అన్నది నెలకొంటుంది. ఆ బాలాపూర్ గణేశుని లడ్డు ఏ వేలానికి సంబంధించి ఇవాళ ఇప్పటి నుంచి లడ్డు వేలం పూర్తయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ ఆ టీవీల ముందు అతుక్కుపోయి చూస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించే ప్రస్తుతం పూజా కార్యక్రమం అయితే పూర్తయింది. కాసేపట్లో వినాయకుని బాలాపూర్ గణేశుని ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఊరేగింపు తర్వాత బొడ్రాయి దగ్గర లడ్డూ వేలం అన్నది జరుగుతుంది. అయితే లడ్డూ వేలానికి సంబంధించి 1994లో లడ్డూ వేలం ప్రక్రియ అన్నది ప్రారంభమైంది. అప్పుడు 400తో ప్రారంభమైనటువంటి లడ్డూ వేలం గత ఏడాది 30 లక్షలకు చేరింది. అంటే ఆ బాలాపూర్ లడ్డూ క్రేజ్ ఏ రకంగా ప్రతి ఏటా పెరుగుతుందనేటువంటిది ప్రతి ఏడు వస్తున్నటువంటి ఆ ధర పెరుగుతున్నటువంటి ఆ ధరకు సంబంధించి మనం చెప్పుకోవచ్చు. మరి గత ఏడాది బాలాపూర్ వాసి బీజేపీ నాయకుడు ఇక్కడ 30,01,000కి 21 కిలోల బాలాపూర్ లడ్డూను దక్కించుకున్న కొలన్ శంకరెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏంటి, గత ఏడాది మీరు చాలా ఉత్సాహంగా ఆనందంగా ఆ లడ్డూను తీసుకున్నారు, మాతో కూడా అప్పుడు మాట్లాడారు.
అవును సార్, నేను చాలా ఇష్టంతో చాలా ప్రేమతో ఏ విధంగానైనా ఈసారి గణేష భగవాన్ లడ్డును తీసుకోవాలి, స్వామి ఆశీస్సులు నాకు నా కుటుంబానికి యావత్తు తెలంగాణ ప్రజలకు రావాలని పూర్తి సంకల్పంతోనే నేను ఆనాడు లడ్డు తీసుకోవడానికి దేవుడి పూజలో పాల్గొన్నాను. అనంతరం లడ్డు వేలంలో కూడా పాల్గొన్నాను. లడ్డు వేలంలో గతంలో 27,000కు వెళ్ళింది. అయినా ఎంతకన్నా వెళ్ళని లడ్డు తీసుకోవాల్సిందని ఒక సంకల్పంతో నేను నా కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నాం.
కానీ ఒక క్రేజ్ అనేది ఉంటుంది, బాలాపూర్ లడ్డు తీసుకుంటే ఏదో ముందు ఆశిస్తారు, ఇది కావాలని కోరుకుంటారు అనేటువంటిది. మీరేం కోరుకున్నారు అప్పుడు?
నేను కూడా వాస్తవంగా దేవుని కోరుకున్నాను. ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం ఎప్పటికైనా నిరంతరం సేవ చేసేటువంటి శక్తి, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని భగవంతుడు ఇవ్వాలి నాకు, నా కుటుంబ సభ్యులని నేను కోరుకున్నా. అది జరిగింది కూడా. తప్పకుండా భగవంతుని ఆశీర్వాదం వల్లనే ఆర్థికంగా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ అదే పంతాలో ముందుకు వెళ్ళినాయి. కాబట్టి ఎప్పటికి కూడా నిరంతరం కొలన్ ఫ్యామిలీ గణేష భగవాన్ యొక్క ఆశీస్సులతో వారి సేవలో నిమగ్నమై ఉంటామని, నవరాత్రులు ఎప్పుడు కూడా నిష్ఠతో, దీక్షతతో, పట్టుదలతో పనిచేస్తామనేటువంటి
ఏం చేశారు సార్ ఆ 21 కిలోల లడ్డూను ఏం చేశారు? మోదీకి కూడా ఇస్తామని చెప్పారు ప్రధాని.
21 కిలోల లడ్డూను నిజంగా కూడా ఆ లడ్డూకు అదనంగా ఇంకో 500 కిలోలు కొన్నాను. ఈ 21 కేజీ కాబట్టి ఇంకో 500 కేజీ లడ్డు కొన్నానన్న. కొని ఆ లడ్డు ద్వారా బాలాపూర్లో ఉన్న ప్రతి కులస్తుల యొక్క ఇంటికి గడప గడపకు లడ్డునిచ్చాను. అదే కాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఇంటికి తీసుకెళ్లి ఇచ్చాను. అదే కాదు అమిత్ షాకి ఇచ్చాను, అజిత్ దోవల్కి ఇచ్చాను, దేశ భద్రతా విభాగ అధికారి అయినటువంటి అజిత్ దోవల్కి ఇచ్చాను. ఈ యొక్క బాలాపూర్ ఒక సాధారణమైన గ్రామం నుండి లడ్డూని తీసుకెళ్లి ట్రైన్లో బయలుదేరి ఢిల్లీ కేంద్రంలో ఉన్న కేంద్ర భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పెట్టాను. తెలంగాణ భవన్లో సందర్శనార్థం పెట్టి ప్రెస్ మీట్ కూడా పెట్టాను, ఇది బాలాపూర్ లడ్డు అని చెప్పి. అంటే
కానీ బాలాపూర్ లడ్డూను మీరు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పంచారు. కానీ బాలాపూర్ లడ్డూను పొలాలలో పంచుతారని, బంధువులకు ఇస్తారని ఒక ప్రతీతి అన్నది ఉంది. ఆ పొలాలలో పంచితే ఆ పొలాల నుంచి వచ్చేటువంటి ఆ పంట విరివిగా పండుతుంది అనేటువంటి ఒక అనవైతి ఉంది, ఒక నానుడి ఉంది.
నేను కూడా మొత్తం లడ్డూలో ఒక 2% లడ్డు నా వ్యవసాయ క్షేత్రాన్ని కూడా వేశాను, నా వ్యవసాయ బావిలో కూడా వేశాను, నా ఇంట్లో కూడా ఇప్పటికి పోయినసారి ఇచ్చిన లడ్డు ఇంకా ఒక 200 గ్రామ్స్ ఇంట్లో కూడా నేను దేవుడి గుడిలో పెట్టి రోజు పూజ చేస్తాను. కాబట్టి మా కుటుంబంలో అంత రైతాంగ కుటుంబమే, వ్యవసాయ ఆధారిత కుటుంబం మాది. కాబట్టి మా కజిన్ బ్రదర్స్ మోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇతరులు కొలన్ బ్రదర్స్ ఏ విధంగా తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ లడ్డును వ్యవసాయ క్షేత్రంలో కానీ వ్యవసాయ బావిలో కానీ వేస్తే ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందారు. అంటే వ్యవసాయం కూడా పంటలు కానీ నీరు కానీ ఎలాంటి కొరత రాకుండా మంచినీరు.
ఇచ్చారా మీరు 30,01,000కి ఆ లడ్డూను దక్కించుకున్నారా? ఆ డబ్బులు ఇచ్చేశారా? ఈసారి ఇస్తారా?
అన్న, లడ్డును గత 2024లోనే మా యొక్క గణేష్ ఉత్సవ సమితి ఫౌండర్ మెంబర్ నేను కూడా. అయితే ఆ ఉత్సవ సమితి ఒక నిర్ణయం తీసుకుంది. ఏం నిర్ణయం తీసుకుంది? లడ్డు ఎవరైతే వేలం వేస్తారో 2024 గ్రామస్తుడైనా బయటి ప్రాంతం వాళ్ళైనా ఎవరైనా నగదుగా చెల్లించాల్సిందే, నగదుకి ఇవ్వాలని తీర్మానం చేశాం. నేను ఉత్సవ సమితి నిర్ణయం చేసినట్లుగా 2024 లడ్డు యాక్షన్కి వస్తున్నప్పుడు ఒక రోజు ముందే ఉత్సవ సమితికి డబ్బులు డిపాజిట్ చేశాను. లడ్డు వస్తే తీసుకోండి, రాకుంటే నాయ నాకు ఇవ్వండి అని చెప్పి ఒక రోజు ముందే పెట్టిన 2024 అన్ని డబ్బులు ఉత్సవ సమితికి అందజేశాను.
ఏమిస్తారు మీకు ఈ సంవత్సరం? సన్మానం చేస్తారు, దాంతో పాటు ఇంకేమిస్తారు?
అన్న, ఇప్పుడే చూశారు మీరు పూజల్లో, మీరు అబ్జర్వ్ చేశారు అనుకుంటా. మా భార్గవ శర్మ గారు నాకు ఇవ్వబోయేటువంటి చైను లాకెట్ ని వారు ఇప్పుడే పూజ చేసి ఉత్సవ సమితి ప్రతినిధులకు అందజేసిండు. లడ్డు వేలానికి ముందు ఆ విధంగా షాలు కప్పి దేవుడి ఆశీస్సులు మరొకసారి కొలను శంకర్రెడ్డి కుటుంబానికి ఉండాలని వాళ్ళు సన్మానం చేస్తారు.
30 లక్షలు పెట్టి కొన్న ఆ లడ్డు ద్వారా మీ కుటుంబ సభ్యులు మీరంతా హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉన్నామండి, చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు కూడా నేను వస్తుంటే మా భార్య అంటుంది, మరి ఈసారి కూడా వదలకు అంటే నువ్వు రాడికి పాడతా అని చెప్పి వచ్చిన డబ్బులు కూడా నేను డిపాజిట్ చేసినాం కాబట్టి మళ్ళీ చేశాము.
మీరు కూడా చేశారా? మళ్ళీ చేశారా?
సో దేవుడిని కోరుకుంటా రావాలని చెప్పి. ఇక.
చూశారు కదా, శంకర్ రెడ్డి మళ్ళీ లడ్డు దక్కించుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. మళ్ళీ 30,01,000 రూపాయలు నిన్ననే డిపాజిట్ చేశాను ఉత్సవ సమితికి అని చెప్తున్నారు. మరి ఈసారి దక్కించుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నటువంటి ఒక వ్యక్తి ఏమండి,
నా పేరు శ్రీకాంత్ అండి. మాది పిఎస్కే గ్రూప్, హైదరాబాద్ నుంచి వచ్చాము. ఫస్ట్ టైం ఈ బాలాపూర్ దేవక్షేత్రం రావడం చాలా సంతోషంగా ఉంది. నిన్న కూడా చాలా ప్రోగ్రామ్స్ లో మేము పాల్గొన్నాము. ఈ రోజు కూడా ఉదయం 4:30కి ఇక్కడ రీచ్ అయ్యాము. ఇక్కడ భక్తులు, ఇక్కడ ప్రజలను చూస్తుంటే చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంది. దైవ దర్శనం ఎక్కడో తిరుపతిలో ఉన్నట్టు కాకుండా బాలాపూర్ నుంచి జరిగినట్టుగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఈ బాలాపూర్ యాక్షన్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా ఈసారి మేము గెలవాలని ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే ఇక్కడ చూస్తున్న హిస్టరీ చూస్తే ఏంటంటే 5 years వరకు వెయిటింగ్ లిస్ట్ ఉన్నట్టుగా ఉంది.
అంటే ఎవ్రీ ఇయర్ అందరు కొంటున్నారని వచ్చారా, లేకుంటే ఏంది, ఏం ఉద్దేశంతో మీరు వచ్చారు?
లేదండి, సెంటిమెంట్ గా మేము భావిస్తున్నాము. రీసెంట్ గా మా పిఎస్కే టీఎంటీ స్టార్ట్ చేసాం మేము. సో మా డీలర్లందరికీ, మా కస్టమర్లందరికీ, మా టీం అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మేము ఇది తీసుకొని గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకుంటున్నామండి.
ఓకే, కట్టేశారా ఆల్రెడీ డబ్బు?
నిన్ననే 30 లక్షల రూపాయలు డిపాజిట్ చేసాము ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ. సో ఈ రోజు మేము యాక్టివ్ గా పార్టిసిపేట్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చామండి.
ఓకే, మొత్తానికి ఈసారి బాలాపూర్ గణేశుడు అన్నది చాలా ప్రత్యేకత. స్వర్ణగిరి భువనగిరి దగ్గర ఉండేటువంటి స్వర్ణగిరి దగ్గర నమూనా ఏదైతే ఆలయ నమూనా ఉందో ఆలయ నమూనాను ఇక్కడ ఉంచారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆ సెటప్ ఏదైతే ఉందో ఆ సెటప్ ను తొలగించలేదు. లడ్డూ వేలం రోజుకు 2 రోజుల ముందే తొలగిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ లడ్డు 21 కిలోల లడ్డు, ఆ లడ్డూయే కాసేపట్లో ప్రారంభం కాబోయేటువంటి వేలంలో ఉండేటువంటి ఈ లడ్డు, ఈ 21 కిలోల లడ్డు ఈ సంవత్సరం 30 లక్షలు దాటుతుంది. ఎందుకంటే గత ఏడాది 30,01,000కి వెళ్ళింది కాబట్టి ఈ సంవత్సరం 30 లక్షలు దాటుతుంది. ఇప్పటికే 7 కొత్తగా పాల్గొనేటువంటి వాళ్ళందరూ కూడా 30,01,000 చొప్పున ఇప్పటికే ఉత్సవ సమితికి డిపాజిట్ చేశారు ఈ లడ్డు దక్కించుకోవడం కోసం. మరి చూద్దాం ఆ లడ్డు ఎవరిని వరిస్తుంది, ఎవరు ఆ లడ్డు విజేత అన్నది కాసేపట్లో తేలిపోతుంది. కాబట్టి ఇక్కడ బాలాపూర్ దగ్గర ఉత్సవ సమితి నిర్వహించినటువంటి 10 రోజుల పూజా కార్యక్రమం ఇవాళ 11వ రోజు పూజా కార్యక్రమం పూర్తయింది. ఇక ఊరేగింపు, గ్రామంలో ఊరేగింపు పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆటపాటలతో అలాగే భజనలతో ఊరంతా కూడా ఒక పండుగ వాతావరణం లాగా ఈ ఊరేగింపు అన్నది జరుగుతుంది. ఊరేగింపు తర్వాత బొడ్రాయి దగ్గర లడ్డు వేలం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మరి ఆ లడ్డు వేలం ఇప్పుడు మనం చూసినటువంటి ఆ 21 కిలోల లడ్డు విజేత ఎవరన్నది అప్పుడు వేలం తర్వాత తేలిపోతుంది. కెమెరామెన్ గణపతితో అరవింద్ శర్మ, ఎన్టీవీ, బాలాపూర్ నుంచి.